అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే సెకండ్ ప్రోమో వచ్చింది. మాధురిని నాగార్జున గారు ఎలాంటి క్వశ్చన్లు అడిగితే బాగుంటుందని మనం ఎక్స్పెక్ట్ చేశామో, మనం ఎదురు చూస్తున్నామో అలాంటి క్వశ్చన్లే నాగార్జున గారు మాధురిని అడగడం జరిగింది. నాగార్జున గారు అడిగే క్వశ్చన్లకి ముఖం మాడిపోయింది. ఎవరిది? మాధురిది. ఆవిడ ముఖం ఇంత ముఖం ఇంత అయిపోయింది. సో ఒకసారి మనం ప్రోమో చూస్తూ మనం డిస్కస్ చేద్దాము. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ లైక్ చేయండి. నేను మీ దగ్గర నుంచి ఎదురు చూసేది లైక్ మాత్రమే, దానికి మించి మీ దగ్గర ఎలాంటిది ఎక్స్పెక్ట్ చేయను. జస్ట్ లైక్ చేస్తే నాకు చాలా బాగుంటుంది, వీడియో కూడా పది మందికి వెళుతుంది. సో అందుకోసం రిక్వెస్ట్తో అడుగుతున్న, హంబల్ రిక్వెస్ట్తో కొంచెం మీరు పెద్ద మనసు చేసుకొని ఒక్కసారి లైక్ బటన్ని ఒక్కసారి ప్రెస్ చేయండి. అయితే ఇప్పుడు మనం ప్రోమో చూద్దాము. ప్రోమో చూస్తూ మనం డిస్కస్ చేద్దాము. గన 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 గన
రమ్య, నువ్వు వచ్చి తక్కువ వారాలే అయింది, కానీ హౌస్ కి యాభై రోజులు పూర్తి చేసుకుంది.
Yes sir.
ఓకే,
అక్కడున్న వర్డ్స్ లో ఒక వర్డ్ పిక్ చేసి అది
వాళ్ళు మెడల్లో వేయాలి, వాళ్ళు మెడల్లో వేయాలన్నమాట. ఎవరికి ఏ ట్యాగ్ ఇస్తున్నారో అనేది దాని అర్థం అనమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్యాగ్ వేస్తుంది. రమ్య మాత్రం మాధురికి ఇచ్చింది.
హౌస్ లో ఎవరికి చెందుతుందో వాళ్ళ మెడలో వేసి ఎందుకో చెప్పాలి. Fake bond.
ఆవిడ స్టార్టింగ్ లో వచ్చినప్పుడు నేను ఎలాంటి బాండ్స్ పెట్టుకోను అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ బాండ్స్ లోకే వెళ్తున్నట్టు, అది కూడా కొంచెం ఫేక్ అనిపిస్తుంది సార్.
బా బాండింగ్ అయితే పెట్టుకునింది. మరి రమ్య కూడా నాతో ఉండటం లేదు, ఆవిడతో ఎక్కువ ఉంటుంది, నాతో కలవడం లేదు, నాతో మాటలు సరిగా మాట్లాడడం లేదు, మీరు తనుజాతోనే ఉంటున్నారు అని రమ్య అడిగింది కదా. మరి దానికి అర్థమైంది? నాతో ఉండమనే కదా, నాతో బాండింగ్ పెట్టుకోమనే కదా. బిగ్ బాస్ హౌస్లో కానీ బయట కానీ ఎక్కడైనా కానీ సొసైటీలో ఎక్కడైనా సరే బాండింగ్ అనేది ఉంటుంది. బాండింగ్ ఉండాలి. బాండింగ్ ఉంటేనే మనం దాన్ని సర్వే అవుతాం. బాండింగ్ లేకుండా ఏ రిలేషన్షిప్ ఉండదు, ఏ జీవితం ఉండదు. అది బయటైనా లోపలైనా ఎక్కడైనా సరే, అది ఫ్రెండ్షిప్పా లేదా లవర్సా, హస్బెండ్ అండ్ వైఫా, లేకుంటే mother and daughter, mother daughter, లేకుంటే తండ్రి, ఏ రిలేషన్ అయినా సరే నిజ జీవితంలో కానీ రియాలిటీలో షోలో కానీ ఎక్కడైనా సరే బాండింగ్ అనేది ఉండాలి. బాండింగ్ ఉంటేనే మనం జీవితంలో ముందుకు వెళ్తాం. వాళ్ళ సపోర్టు ఎంతో కొంత వాళ్ళ సపోర్టు ఏంటంటే భుజం మీద చేసి నువ్వు వెళ్ళు ముందుకి, ఏమన్నా వస్తే నేను చూసుకుంటా అని ఒక భరోసా ఉంటుంది చూసావా, దాన్నే బాండింగ్ అంటారు. అలాంటి బాండింగ్ ఎక్కడైనా ఉంటుంది. బాండింగ్ లేకుండా ఎక్కడ ఉండదు. బిగ్ బాస్ హౌస్ లో కూడా బాండింగ్ ఉండాలి. బాండింగ్ ఉంటేనే గేమ్ ముందుకెళ్తుంది. బాండింగ్ లేకపోతే గేమ్ ముందుకు వెళ్ళదు. నేను బాండింగ్లు పెట్టుకోవడానికి రాలేదు, నేను బాండింగ్లు పెట్టుకోను అంటే కుదరదు. ఖచ్చితంగా బాండింగ్లు పెట్టుకోవాలట, పెట్టుకుంటారు కూడా. ఓకేనా?
మార్చుకుని ఉండొచ్చు కదా.
నాకైతే అలా అనిపించింది.
నీకు అనిపిస్తుంది అన్ని
పోనీ మాధురితో డిస్కస్ చేసావా?
లేదు సార్, చేయలేదు సార్.
అంటే నువ్వు కూడా మారిపోయావు.
డిస్కస్ చేసింది కదా
తెలుసో తెలుగో తప్పు చేసినప్పుడు మెచ్యూరిటీతో అది అర్థం చేసుకొని ఒప్పుకోవాలి సార్.
కళ్యాణ్ చేసినారు.
అండ్ తర్వాత కొన్ని అర్థమయ్యేలా చెప్తున్నా వాడు అర్థం చేసుకోకుండా స్టిల్ బ్యాక్ స్టాబింగ్, మోసం చేశారని ఇప్పటికీ మొన్న జరిగిన కాన్వర్జేషన్ లో కూడా అదే అంటున్నాడు సార్.
ఓకే,
నామినేషన్ స్లిప్ కోసం ఎవరిని నామినేట్ చేస్తానని చెప్పావు? తను కదా. ఏ మరి ఎందుకు చేయలా?
మంచి క్వశ్చన్ అడిగారు, మంచి క్వశ్చన్.
జుట్టు పట్టుకుని నెలకేసి కొడతాను, నీ బిహేవియర్ బాగోదు, అది ఇది
ఇదే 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 హైలైట్. జుట్టు పట్టుకొని నేలకేసి కొడతాను, ఆ నీ బిహేవియర్ బాగలేదు, బయటకనైతే నిన్ను తొక్కేస్తాను అని మాధురి రీతుతో మాట్లాడింది. అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అది అలా మాట్లాడకూడదు. నువ్వు జుట్టు పట్టు కొట్టు కొట్టడానికి, కాలుకేసి తొక్కడానికి నీ ఇంట్లో పనివాళ్ళు కాదు. ఏమే మాధురి ఇంట్లో పనులు కాదు, రమ్య రీతు మా వాళ్ళ ఇంట్లో పని మనిషి కాదు. పని మనిషిని కూడా కొట్టరు. ఎవరికి ఎవరు ఎవరిని కొట్టడానికి హక్కు లేదు. ఈవిడ నువ్వు బయట ఉంటే నేను తొక్కేస్తాను, నలిపేస్తాను, తోసేస్తాను అని మాధురి మాట్లాడింది. నువ్వు బయట పెద్ద తోపు తురుంకని కావచ్చు, నువ్వు కొడితే నీ మొగుడు పడి ఉంటాడేమో, మీ ఆయన మీ లవర్ ఉన్నాడు కదా మా దువ్వాడ శ్రీ శ్రీనివాసు, వాడు పడి ఉంటాడేమో నువ్వు కొడితే. అందరు పడుండా పడు పడుంటారు కదా. అందులో నువ్వు బిగ్ బాస్ హౌస్లో నువ్వు ఎంత తోపు తురుంకనైనా, నీకు ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినవంటే అందరు సమానమే. నువ్వు తోపు కాదు, మిగతా వాళ్ళు తోపు కాదు, నువ్వు తక్కువ కాదు, మిగతా వాళ్ళు తక్కువ కాదు, అందరూ సమానమే అక్కడ. నువ్వు తొక్కేస్తాను, నలిపేస్తాను, ఈ బలుపు మాటలు వద్దనమాట. ఈ బలుపు మాటలు మాట్లాడకూడదు ఎవరు కూడా. అలాంటి మాటలు మాట్లాడింది ఎవరో మాధురి.
అని చాలా మాటలనేసింది సార్.
సుమన్ గారు అడిగారు సార్ డబ్బులు ఇమ్మని. సుమన్ గారికి ఇవ్వకుండా అగైన్ తీసుకెళ్లి పవన్ ఇచ్చి పవన్ ని మళ్ళీ అక్కడ గెలిపించి కంటెంట్ చేసింది సార్. ఈ ఇలాంటి విషయాలన్నీ బయట చేస్తుంటే, అంటే బిగ్ బాస్ హౌస్ లో కాకుండా బయట చేస్తుంటే జుట్టు పట్టి నలికేసి కొట్టేదాన్ని.
ఆ నేలకేసి కొడతా, నువ్వు జుట్టు పెట్టి జుట్టు పట్టి నేలకేసి కొడితే అందరు చూస్తూ ఊరుకుంటారు. అదే జుట్టు పట్టుకొని నిన్ను కూడా నేలకేసి కొడతారు. ఏమే అదే జుట్టు పట్టుకొని నిన్ను కూడా నేలకేసి మింగుతారు. ఓకేనా? నువ్వు మింగినప్పుడు వాళ్ళు మింగరా, వాళ్ళు కూడా మింగుతారు. అర్థమైందా? నిన్ను కూడా మింగతారు వాళ్ళు, నువ్వే కదా మింగేది, వాళ్ళు కూడా మింగతారు. వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా తెలుసు మింగటం ఎలా మింగాలనేది. ఆ జుట్టు పట్టుకొని నేలకేసి నాలుగు మింగులు మింగుతారు, సరిపోద్ది అప్పుడు. బయటకు వచ్చి కొడతావా నువ్వు? అంత తోపు తురుంకానా?
మాధురి, ఆఖరిసారిగా చెప్తున్నాను, నేలకేసి కొడతా, తొక్కుతా, తాట తీస్తా.
అది
సార్ క్లియర్ గా అన్నాను సార్, బయట ఇలాగే చేస్తుంటే నాకు.
బయట మీరు తోపు అయితే బయట చూసుకోండి అమ్మా, బిగ్ బాస్ హౌస్ లో కాదు.
అది కదా, నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి నేను తొక్కతా, నలపతా, పిసికేస్తా, అరిచేస్తా, కొరికేస్తా, రక్కేస్తా అంటే కుదరదు మాధురి. ఆ నువ్వు హౌస్లోకి వచ్చి అలాంటి మాటలు మాట్లాడితే కుదరదు, ఎవడు ఊరుకోడు కదా చెప్పు, తొక్కుతారు కదా. నువ్వు బయట తోపు కావచ్చు, బయట తురుంకాను కావచ్చు, నువ్వు బయట నీకు నెట్వర్క్ ఉండొచ్చు, మీ ఆయన ఎమ్మెల్యే చేయొచ్చు, అంటే మీ ఆయన అంటే మీ లవరు, నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావు కదా, మీ లవరు ఎమ్మెల్సీ కావచ్చు. నీకు అంత బలుపు ఉంటే నువ్వు బయట తొక్కు, బయట తొక్కినా ఊరు ఊరుకుంటారు అనుకో, అది వేరే విషయం. అయిపోయిందా? ఓకే అయిపోయింది, ప్రోమో అయిపోయింది. అదనమాట క్వశ్చన్. నాగార్జున గారు మంచి క్వశ్చన్ అడిగారు, ఇలాగే అడగాలి. నేనైతే ఇదే ఎక్స్పెక్ట్ చేశా, బట్ ఇంకా గట్టిగా అడగాలి. మేబీ ఎపిసోడ్లో ఉంటే ఉండే అవకాశం ఉందేమో, గట్టిగా అడిగితే బాగుంటుంది, బాగుండాలి కూడా. చూద్దాం ఎపిసోడ్ అయిన తర్వాత ఒకసారి దాని మీద కూడా అనలైజ్ చేసే ప్రయత్నం చేస్తా. Thank you.